హలో ఫ్రెండ్స్, అందరికీ నా నమస్కారాలు. నా పేరు వెంకటేష్, డాక్టర్ ఎం వెంకటేష్, ఆయుర్వేద మహర్షి, ఆయుర్వేద వైద్యశాల, రామకృష్ణాపూర్. ఇక్కడ మీకు చెప్పేది ఏమనగా, ఇక్కడ ఒక అద్భుతమైన మరొక వీడియో ఏంటంటే కిడ్నీ హెల్త్ సిరప్. చూడండి, కిడ్నీ హెల్త్ సిరప్ అంటే ఏంటిది? మరి కిడ్నీ హెల్తీగా ఉంటేనే మనకు మన కిడ్నీ రక్తాన్ని వడబోసి చెడును మూత్రం ద్వారా బయటికి పంపిస్తుంది. అటువంటిది మనకు మూత్రంలో రాళ్ళు రావడానికి కారణం మనము రక్తంలో మలినాలు తయారు కావడం. అంటే మలినాలను వేరు చేసేది మన కిడ్నీ అని మీరు తెలుసుకోండి. ఈ కిడ్నీకి సంబంధించినటువంటి ఒక సిరపే కిడ్నీ హెల్త్ సిరప్. చూడండి, రెండు కిడ్నీలు కనబడుతున్నాయి, దాని బొమ్మ కనబడుతుంది చూడండి. తర్వాత కంపెనీ వాళ్ళు తయారు చేసిన దాంట్లో మరి ఏం కలిపినా కూడా మీకు ఇక్కడ చూపిస్తున్నాము చూడండి. దీనిలో ఏమేమి కలిపారో, ఎంత పర్సెంటేజ్ కలిపారో మీకు చూపిస్తున్నాం. తర్వాత గవర్నమెంట్ అప్రూవల్స్, అంటే గవర్నమెంట్ దీని పరంగా ఎలాంటి సర్టిఫికేషన్స్ ఉన్నాయి, ఇగో ఐస్ డిపార్ట్మెంటు, ఇగో ఇట్లా ఎన్నో ఉన్నాయి చూడండి. ఈ రకంగా దీని రేటు 160 రూపాయలు మాత్రమే. ఇంత మంచి అద్భుతమైన ప్రొడక్ట్కు 160 రూపాయలు. అంటే మన కిడ్నీని కాపాడేటువంటి ఈ ప్రొడక్టు కిడ్నీ రాళ్ళు వచ్చిన వాళ్ళకు, కిడ్నీ ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళకు, కిడ్నీలో మూత్రంలో మంట ఉన్న వాళ్ళకు, ఈ రకంగా మనకు గాల్ బ్లాడర్ స్టోన్స్ వచ్చిన వాళ్ళకు ఈ కిడ్నీ హెల్త్ సిరప్ తీసుకోవడం వల్ల కిడ్నీ చాలా సక్రమంగా పనిచేసి మన కిడ్నీ హెల్త్ బాగుంటుందండి. మీరు కిడ్నీ ఖరాబ్ అయిందని ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ఎందుకంటే మనకు ఈ కిడ్నీ హెల్త్ సిరప్ ద్వారా ఇంకా కొన్ని కిడ్నీ ట్యాబ్లెట్స్ ద్వారా మనం డిటాక్సిఫికేషన్ చేసి మన బాడీలో ఉన్న చెడును తొలగించి మన కిడ్నీ రాళ్ళను కూడా కరిగించేటువంటి అద్భుతమైనటువంటి కిడ్నీ హెల్త్ సిరప్ అండి. ఇది కిడ్నీని ఆరోగ్యంగా ఉంచుతుంది. కిడ్నీ ఆరోగ్యంగా ఉండడం వల్ల మన బ్లడ్ అనేది ఫిల్టరింగ్ మంచిగా జరిగి బ్లడ్ అనేది శుద్ధి జరిగినప్పుడు రక్తంలో ఎక్కడ మలినాలు కనిపించవు, కిడ్నీ స్టోన్స్ కూడా తయారు కావు. కాబట్టి ఇక్కడ మనం ప్రతి ఒక్కరు కూడా కిడ్నీ స్టోన్స్ రాకుండా ఉండాలన్నా, కిడ్నీలో ఇన్ఫెక్షన్ రాకుండా ఉండాలన్నా, మరి మూత్రంలో మంట రాకుండా ఉండాలన్నా, మూత్ర ఇన్ఫెక్షన్ రాకుండా ఉండాలన్నా ప్రతి ఒక్కదానికి కూడా మనకు కిడ్నీ హెల్త్ సిరప్ అనేది ఉపయోగపడుతుంది. అంటే మన బాడీ అనేది కిడ్నీల మీద ఆధారపడుతుంది, గుండె మీద ఆధారపడింది, లంగ్స్ మీద ఆధారపడుతుంది, మరియు బ్రెయిన్ మీద ఆధారపడుతుంది. ఈ రకంగా కొన్ని మెయిన్ ఆర్గాన్స్ అనేటివి ఉంటాయండి. అందులో కిడ్నీ అనేది ప్రముఖ పాత్ర వహిస్తుంది. కిడ్నీ ఖరాబ్ అయితే ఎలాంటి నరకం ఉంటుందో డయాలసిస్ అయిన పేషెంట్లకు తెలుసు. మరి అటువంటి కిడ్నీలు ఫెయిల్యూర్ అయిన వాళ్ళకు మరి డయాలసిస్ మార్గము. ఇక్కడ మనము అట్లా కాకుండా కిడ్నీలకు ఫెయిల్యూర్ కాకుండా, కిడ్నీలో స్టోన్స్ రాకుండా, గాల్ బ్లాడర్లో స్టోన్స్ రాకుండా, మూత్రంలో మంట రాకుండా, మూత్రంలో ఇన్ఫెక్షన్ రాకుండా, మన బ్లడ్లో ఇన్ఫెక్షన్ రాకుండా ఉండాలంటే మన బాడీలో రక్తం అనేది ఫిల్టరింగ్ మంచి జరగాలి. మరి ఆ ఫిల్టర్ చేసే అవయవం ఏమి? కిడ్నీ అండి. ఆ కిడ్నీలు ఖరాబ్ కాకుండా చూసుకునే బాధ్యత మన అందరిపైన ఉంది. మరి దాన్ని మీరు కాపాడుకొని కిడ్నీలు కాపాడుకుంటేనే మన గుండెకు మంచి రక్తం సరఫరా అవుతుంది, లంగ్స్లో కూడా మంచి రక్తం ప్రవహిస్తుంది. కాబట్టి కిడ్నీలను శుభ్రంగా చేసేది, కిడ్నీలో ఉన్నటువంటి రక్తాన్ని శుభ్రపరిచి మూత్ర రూపంలో మలినాలను బయటకు పంపుతుంది. ఆ పని చేసేదే కిడ్నీలు అండి. అట్లాంటి కిడ్నీలను మీరు భద్రపరచుకొని భద్రంగా చూసుకొని కిడ్నీలను ఎలాంటి అనారోగ్య సమస్యలకు గురి కాకుండా చూసుకుంటారని నేను మా మహర్షి ఆయుర్వేద వైద్యశాల తరపు నుంచి విజ్ఞప్తి చేస్తున్నా. మా దగ్గర కిడ్నీ సంబంధించిన syrup, kidney health syrup, stone crush and syrup, stone crush tablets, aloe vera juice, noni juice, acai berry juice, kidney health juice, ఇట్లాంటి ఎన్నో రకాల మా దగ్గర సిరప్లు ఉన్నాయండి. డిటాక్సిఫికేషన్ టాబ్లెట్స్ ఇట్లా చాలా రకాలుగా మా దగ్గర ఉంటాయండి. మీరు తప్పకుండా మా ప్రోడక్ట్ వాడి మీకు కిడ్నీ సమస్య రాకుండా చూసుకోవాలని, కిడ్నీలు ఖరాబ్ అయితే లక్షలు లక్షలు పెట్టి హాస్పిటల్ బెడ్పై పడుకొని ఉండే కంటే ఫస్ట్ కొంచెం అనుమానం రాగానే kidney test, serum creatinine test చేసుకొని, కిడ్నీ టెస్ట్ చేసుకొని ఆ రకంగా ఎలాంటి కిడ్నీ ప్రాబ్లం రాకుండా మీరు చూసుకున్నట్లయితే మీరు నిత్యంగా నూతనంగా ఉండి మీ ఆరోగ్యం బాగుంటుందండి. కిడ్నీలు ఖరాబ్ అయితే ఎంతటి నరకం ఉంటుందో వేరే చెప్పనవసరం లేదండి. మీకు మీ ఆరోగ్యం కాపాడుకోవాలని ఒక భద్రతా భావం మీకు ఉంటే ఖచ్చితంగా నేను చెప్పింది అబద్ధం అనుకోకుండా కరుణ్ గోయల్ గారు వారి యొక్క కంపెనీలు తయారు చేసిన కేవా ఇండస్ట్రీ ప్రోడక్ట్లో అద్భుతమైన మరొక ప్రోడక్టు ఈ కిడ్నీ హెల్త్ సిరప్. దీనిలో మనకు కిడ్నీ ట్యాబ్లెట్స్ కూడా ఉంటాయి, కిడ్నీ స్టోన్ సిరప్లు ఉంటాయి, స్టోన్ ట్యాబ్లెట్స్ ఉంటాయి. ఇంత మంచి అద్భుతమైన ప్రోడక్ట్ తయారు చేసిన కరుణ్ గోయల్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. మరి మున్ముందు కూడా మా ఆరోగ్యాల కోసం ఇంతటి మంచి ప్రోడక్ట్ తయారు చేసిన కరుణ్ గోయల్ మరిన్ని ప్రోడక్ట్లు తయారు చేసి ఈ వీడియోల ద్వారా మాలాంటి డిస్ట్రిబ్యూటర్ల ద్వారా, డైరెక్టర్ల ద్వారా ప్రపంచానికి ఈ సందేశం వినిపించినందుకు మేము ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. కేవా కంపెనీ గొప్ప కంపెనీ అండి. 66 దేశాల్లో నడుస్తుంది. భారతదేశంలో గొప్ప కంపెనీ అండి. పేద సాద ప్రజల కోసం ఆయన పడ్డ తపన, కరుణ్ గోయల్ గారి ఆలోచన విధానం ప్రతి ఒక్క కుటుంబానికి గరకు కేవా వెళ్ళాలని, పేదవాడు కూడా ఈ ప్రొడక్ట్ వాడే విధంగా ఉండాలని కరుణ్ గోయల్ ఆశయాలు, సిద్ధాంతాలు మాకు చాలా నచ్చి మేము ఈ కంపెనీలో చేరడం జరిగింది. 6 సంవత్సరాల్లో మేము కొన్ని లక్షల ప్రొడక్టు ప్రజలకు ఇచ్చి వారి ఆరోగ్యాలను కాపాడాము. మీరు మా పట్ల నమ్మకంతో మా హాస్పిటల్కి వచ్చి మహర్షి ఆయుర్వేద వైద్యశాలను కూడా ఈ కేవా హెల్త్ ప్రొడక్టు మంచి రిజల్ట్ కలిగి ఉన్నాయి మా దగ్గర ఉంటాయండి. మీరు వచ్చి తప్పకుండా మా యొక్క కంపెనీ ఇన్ఫర్మేషన్ ఏది కావాలో మేము తెలియజేస్తాము. మా యొక్క హాస్పిటల్కి వచ్చి మీరు అన్ని రకాల హెల్త్ సమస్యల గురించి మీరు మా దగ్గర ఎలాంటి ఫీజులు ఉన్నాయండి. మేము కేవలం మెడిసిన్ మీదనే మేము మీకు అన్ని రకాల మీ యొక్క రిపోర్ట్స్ చూసి ట్రీట్మెంట్ చేయడం జరుగుతుందండి. తప్పక మమ్మలను సంప్రదించి మా యొక్క సలహా సూచనలతో మీ ఆరోగ్యాన్ని బాగు చేసుకోవాలని కోరుతున్నాం.